తాడేపల్లిగూడెం పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు, టీసీసీ ప్రేక్షకులకి చైతన్య హాస్పిటల్ యాజమాన్యం తరపున హృదయపూర్వక నమస్కారాలు. ఈ మూడో తేదీ, ఫిబ్రవరి నెల మూడో తేదీన, అనగా ఈ రాబోయే సోమవారం, ప్రముఖ కామినేని హాస్పిటల్ విజయవాడ వారి ఆధ్వర్యంలో, చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ వారి పర్యవేక్షణలో ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడుతుంది. ఈ క్యాంపుని గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు ప్రియతమ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రారంభించబోతున్నారు. ఈ క్యాంపులో ముఖ్య విశేషాలు ఏమిటంటే, ఆ, డాక్టర్ ఎం కళ్యాణ్ వెంకటేశ్వర్లు గారు, ఎండిడిఎం కార్డియాలజీ, కామినేని హాస్పిటల్స్ వారు, ఆ దివ్యశ్రీ madam, M D general medicine, doctor Ponraju garu, MS neuro surgeon, అలాగే డాక్టర్ నవీన్ గారు, ఎంఎస్ జనరల్ సర్జన్, డాక్టర్ ఆ, నరేంద్ర కుమార్ గారు న్యూరో. ఈ ఐదుగురి వైద్యుల పర్యవేక్షణలో ఒక ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడుతుంది. గత క్యాంపులను దృష్టిలో పెట్టుకుని, పేషెంట్ల యొక్క సౌకర్యార్థం, ఈ యొక్క టైం ల్యాప్సేషన్ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక వినూత్నమైన ఆలోచన ఈసారి చేయడం జరిగింది. అదేమిటంటే, ఈ రిపోర్ట్లు రావడం, ఈ డిలేని దృష్టిలో పెట్టుకుని ఒకరోజు ముందుగానే, అంటే రెండవ తేదీ ఆదివారం అందరికీ పేషెంట్లకి టెస్టులు నిర్వహించాలని, ఆ రిపోర్టులతో కన్సల్టేషను అండ్ మెడికేషను ఇవన్నీ కూడా ఆదివారం పెడదామని, దీనివల్ల పేషెంట్స్కి మరింత సౌకర్యమైన ఒక ఏర్పాటు చేయడం అవుతుందని ఆలోచించాం. దాంట్లో భాగంగా రెండవ తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటలకి ఈ హెడ్ పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఉన్నటువంటి చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ ప్రాంగణంలో పేషెంట్స్ అందరికీ కూడా ఆ, ఈ ఫాస్టింగ్లో, అంటే పరకడుపున రక్త పరీక్షలు నిర్వహించబడతాయి. తర్వాత వీళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్, అల్పాహారం కూడా ఇక్కడే ఏర్పాటు చేయబడుతుంది. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత వీళ్ళందరికీ మళ్ళీ బీపీ, షుగరు అన్ని టెస్టులు కూడా హాస్పిటల్ ప్రాంగణంలో చేయబడతాయి. అలాగే ఈ రిపోర్ట్స్ అన్నీ ఆ రోజు మధ్యాహ్నానికల్లా వచ్చిన తర్వాత వారికి వ్యక్తిగతంగా ఫోన్ చేయడం ద్వారా మర్నాడు ఉదయం నేను ఇందాక చెప్పినటువంటి ఐదుగురు డాక్టర్ల పర్యవేక్షణలో ఎలాంటి కన్సల్టేషన్ ఫీజు లేకుండా వాళ్ళందరికీ ఈ రిపోర్ట్స్ని బట్టి మందులు రాయడం జరుగుతుంది. అలాగే గుండె సంబంధించిన వ్యాధులు అవి చూపించుకోవాలనుకునే వాళ్ళు, ఆయాసం, ఉబ్బసం, అలాగే కరోనా తర్వాత ఈ రక్తం చిక్కబడ్డం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఎండిడిఎం మన కళ్యాణ్ వెంకటేశ్వర గారు, కామినేని హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మనం ఈసీజీ టెస్టులు అందరికీ కూడా చేస్తాం. ఈసీజీ టెస్టుల్లో ఏదైనా అబ్నార్మాలిటీ కనుక చూపించినట్లయితే వారికి ఈకో టెస్ట్, అంటే ఈసీజీ ఈకో ఇంచుమించుగా రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యే ఈ టెస్టుల్ని అందరికీ ఈసీజీ చేయడం, ఈసీజీలో ఏమన్నా కొంచెం ప్రాబ్లం కనపడితే వారికి ఈకోని కూడా టూ డీ ఈకోని ఫ్రీగా చేయడం, ఆ తర్వాత వారికి మందులను కూడా ఫ్రీగా అందించడం. సో మీకు క్లుప్తంగా చెప్పాలంటే రక్త పరీక్షలు ఉచితం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత పీపీ బ్రేక్ఫాస్ట్ తర్వాత సో పరీక్షలు ఉచితం, కన్సల్టేషన్ పూర్తిగా ఉచితం. అలాగే బీపీకి అవనివ్వండి, షుగర్కి అవనివ్వండి, గ్యాస్ ట్రబుల్కి అవనివ్వండి, థైరాయిడ్కి అవనివ్వండి, ఆయాసానికి అవనివ్వండి, మెడిసిన్స్ కూడా ఉచితంగా అందజేయబడతాయి. ఇంతటి సదవకాశాన్ని చైతన్య హాస్పిటల్ యాజమాన్యం వారు అందిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు వారికి. పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. చైతన్య హాస్పిటల్ యాజమాన్యం వారు కల్పిస్తున్నటువంటి ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఆదివారం పరకడుపున ఈ పరీక్షలకి హాజరవ్వాలి. హెడ్ పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఉండే హాస్పిటల్ ప్రాంగణంలోనే ఈ పరీక్షలు ఏర్పాటు చేయబడతాయి. ఈ పరీక్షల రిపోర్ట్స్తో సోమవారం ఉదయం డాక్టర్ల పర్యవేక్షణలో అందరికీ కూడా మందులు సూచించబడతాయి. ఆ మందులు కూడా ఉచితంగా అందజేయబడతాయి. అందరూ దీన్ని సద్వినియోగాన్ని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి చైతన్య హాస్పిటల్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.